డిసెంబర్ 28 ఆదివారం పుష్యమాసం నవమి. రాసులవారీ ఫలితాలు. 1. మేష రాశి. ఈ రోజు మీలో ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది. గత కొంతకాలంగా ఆగిపోయిన పనులు మళ్లీ ముందుకు సాగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో కొత్త ఆలోచనలు అమలు చేస్తే లాభాలు కనిపిస్తాయి. కుటుంబంలో పెద్దల మాటకు విలువ ఇవ్వడం వల్ల శాంతి ఉంటుంది. ఆరోగ్యంగా ఉన్నప్పటికీ చిన్న అలసట ఉండవచ్చు. శుభ సమయం ఉదయం ఉదయం 9 గంటలు నుండి ఉదయం 10:30. శుభ రంగు ఎరుపు. శుభ సంఖ్యలు 1, 9, 2. వృషభ రాశి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అయితే అవసరమైన చోట ఖర్చు చేస్తే భవిష్యత్తులో లాభం కలుగుతుంది. ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం లభిస్తుంది. కుటుంబంలో శుభవార్త వినే అవకాశం ఉంది. ఓర్పుతో వ్యవహరిస్తే సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. శుభ సమయం ఉదయం ఉదయం పావు తక్కువ 11 నుండి మధ్యాహ్నం 12 గంటలు. శుభ రంగు ఆకుపచ్చ. శుభ సంఖ్యలు 2, 6, 3. మిథున రాశి. ఈ రోజు మీ మాటల వల్ల మంచి పేరు వస్తుంది. కమ్యూనికేషన్, రచన, చదువుకు సంబంధించిన పనుల్లో విజయం సాధిస్తారు. విద్యార్థులకు చదువుపై ఆసక్తి పెరుగుతుంది. స్నేహితులతో ప్రయోజనకరమైన చర్చలు జరుగుతాయి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. శుభ సమయం మధ్యాహ్నం అర్ధరాత్రి 1 గంట నుండి అర్ధరాత్రి 2:30. శుభ రంగు పసుపు. శుభ సంఖ్యలు 3, 5, 4. కర్కాటక రాశి. భావోద్వేగాలను నియంత్రించుకోవాల్సిన రోజు. కుటుంబ విషయాల్లో కొంత ఆందోళన కలగవచ్చు, కానీ సాయంత్రానికి పరిస్థితి మెరుగవుతుంది. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరం. శుభ సమయం ఉదయం ఉదయం 8:30 నుండి ఉదయం 9:30. శుభ రంగు తెలుపు. శుభ సంఖ్యలు 2, 7, 5. సింహ రాశి. నాయకత్వ గుణాలు వెలుగులోకి వస్తాయి. ఉద్యోగంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. కుటుంబంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. శుభ సమయం మధ్యాహ్నం మధ్యాహ్నం 12:15 నుండి అర్ధరాత్రి పావు తక్కువ 2. శుభ రంగు బంగారు రంగు. శుభ సంఖ్యలు 1, 4.
6. కన్య రాశి. ప్లానింగ్తో పని చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో చిన్న సమస్యలు ఎదురైనా మీ తెలివితో పరిష్కరిస్తారు. ఆర్థికంగా స్థిరత్వం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఆహార నియమాలు పాటించాలి. విద్యార్థులకు మంచి ఏకాగ్రత ఉంటుంది. శుభ సమయం ఉదయం 11 గంటలు నుండి మధ్యాహ్నం 12:30. శుభ రంగు నీలం. శుభ సంఖ్యలు 5, 8, 7. తుల రాశి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. స్నేహితుల సహాయం లభిస్తుంది. ఉద్యోగంలో మార్పుల గురించి ఆలోచనలు వస్తాయి. వ్యాపారంలో భాగస్వాములతో సమన్వయం అవసరం. దాంపత్య జీవితంలో ఆనందం ఉంటుంది. శుభ సమయం మధ్యాహ్నం అర్ధరాత్రి 2 గంటలు నుండి తెల్లవారుజాము 3:30. శుభ రంగు గులాబీ. శుభ సంఖ్యలు 6, 9, 8. వృశ్చిక రాశి. ఈ రోజు అంతర్గత బలం పెరుగుతుంది. గోప్యమైన విషయాల్లో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగినా ఫలితం సంతృప్తికరంగా ఉంటుంది. ఆర్థికంగా కొత్త మార్గాలు కనిపిస్తాయి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకండి. శుభ సమయం సాయంత్రం తెల్లవారుజాము 4 గంటలు నుండి తెల్లవారుజాము 5:30. శుభ రంగు మరూన్. శుభ సంఖ్యలు 7, 9, 9. ధనుస్సు రాశి. అదృష్టం మీ వైపే ఉంటుంది. ప్రయాణాలు, కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా ప్రశంసలు అందుకునే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో ఆనందకర వాతావరణం ఉంటుంది. శుభ సమయం ఉదయం 9:30 నుండి ఉదయం 11 గంటలు. శుభ రంగు ఊదా. శుభ సంఖ్యలు 3, 6, 10. మకర రాశి. కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం పెరుగుతుంది. వ్యాపారంలో నెమ్మదిగా కానీ ఖచ్చితమైన పురోగతి ఉంటుంది. కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. పెద్దల సలహా తీసుకోవడం మంచిది. శుభ సమయం మధ్యాహ్నం అర్ధరాత్రి 1:30 నుండి తెల్లవారుజాము 3 గంటలు. శుభ రంగు గోధుమ రంగు. శుభ సంఖ్యలు 4, 8, 11. కుంభరాశి. కొత్త ఆలోచనలు అమలులోకి వస్తాయి. సాంకేతిక, సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి మంచి రోజు. స్నేహితులతో కలిసి చేసే పనుల్లో విజయం ఉంటుంది. ఆర్థికంగా లాభాలు పొందుతారు. శుభ సమయం సాయంత్రం తెల్లవారుజాము 5 గంటలు నుండి ఉదయం 6:30. శుభ రంగు ఆకాశ నీలం. శుభ సంఖ్యలు 5, 7, 12. మీన రాశి. ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. మనసుకు ప్రశాంతత లభిస్తుంది. ఉద్యోగంలో ఒత్తిడి తగ్గుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. దానధర్మాలకు అనుకూలమైన రోజు. శుభ సమయం ఉదయం 7:30 నుండి ఉదయం 9 గంటలు. శుభ రంగు లేత పసుపు. శుభ సంఖ్యలు 2, 6.